హాయ్ అండి, welcome back to our channel అండి, చంద్ర ఫుడ్స్. ఈరోజు నేను మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఆ మంచి రెసిపీ ఏమనుకుంటున్నారు? చిల్లీ చికెను చాలా టేస్టీగా ఉంటుంది. మనం రెస్టారెంట్కి వెళ్ళి ఆర్డర్ పెట్టుకున్నా అంతకన్నా తొందరగానే చేసుకుని తినొచ్చండి. నా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రాసెస్ విధానం చూపిస్తాను. 250 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. కడిగి శుభ్రం చేసుకున్నాను. అందులో ఒక ఎగ్గు బ్రేక్ చేసుకున్నాను. కార్న్ఫ్లోర్ 2 స్పూన్స్ వేసుకోవాలి. సాల్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. బ్లాక్ పెప్పరు 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కారం 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. గరం మసాలా 1 టేబుల్ స్పూను వేసుకున్నాను. పసుపు చిటికెడంతా వేసుకున్నాను. పెరుగు 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. అన్నీ వేసుకున్న ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత పడుతుంది చికెన్కి, మొత్తం మ్యాగ్నేట్ అవుతుంది. మ్యాగ్నేట్ చేసుకొని 20 మినిట్స్ అయినా 50 మినిట్స్ అయినా పక్కన మూత పెట్టి పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. చికెన్కి అన్నీ అప్లై చేసి పెట్టుకున్న 15 మినిట్స్ అయిపోయిందండి. ఇక డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకున్నాం కదా, ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసుల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల బాగా వేగుతాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి చికెన్ పీసులు. బ్రౌనీస్ వచ్చినంత వరకు వేయించుకొని తీసుకోవాలి. వేగిపోయి తీసుకోవాలి ప్లేట్లోకి. వేగిపోయిన చికెన్ పీసులు ఈ విధంగా తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 1 స్పూను గీ వేసుకోవాలి. గీ వేడయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చిని వేసుకున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి 1 స్పూను. 4 ఆనియన్స్ని పొట్టు తీసి శుభ్రం చేసి పెట్టుకున్న 4 ఆనియన్స్ని స్క్వేర్ షేప్లో కట్ చేసి పెట్టుకొని వేయించుకోవాలి. క్యాప్సికమ్ తీసుకొని అది కూడా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని వేయించుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూన్ వేసుకున్నాను. సన్నగా తరిమి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకోవాలి. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కారం 1 టేబుల్ స్పూను కారం వేసుకున్నాను. బ్లాక్ పెప్పరు హాఫ్ టేబుల్ spoon వేసుకున్నాను. సాల్టు హాఫ్ టేబుల్ స్పూను వేసుకున్నాను. సోయా సాసు 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. రెడ్ చిల్లీ సాసు 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. వేయించుకున్న పక్కన పెట్టుకున్న చికెన్ పీసుల్ని వేసుకోవాలి. చికెన్ పీసులకి మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే 5 మినిట్స్లో బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి కర్రీ. రెడీ అయిపోయిన చికెన్ని బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఎంతో రుచికరంగా ఉండే చిల్లి చికెన్ రెడీ అయిపోయిందండి. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారండి. నా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. Thank you friends.